తెలంగాణ మంత్రులు పొన్నం ప్రభాకర్ మరియు తుమ్మల నాగేశ్వరరావు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని యూసఫ్గూడ ఎర్రగడ్డ డివిజన్లో ఎనభై ఎనిమిది పాయింట్ ఏడు ఏడు కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ కృష్ణానగర్ లేబర్ అడ్డాలో కార్మికులతో కలిసి కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలను వివరించారు. అనంతరం మంత్రులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ అని, అభివృద్ధిలో దూసుకుపోతుందని అన్నారు. ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని ప్రజలు కోరారు.
ఇక్కడ కలిపి ఐదు కోట్ల యాభై ఐదు లక్షల ఇరవై రెండు రకాల పనులకు సంబంధించి శంకుస్థాపన చేసుకున్నాం. ఐదు కోట్ల యాభై ఐదు లక్షల పనులు ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మౌలిక సదుపాయాలు కల్పజేయడానికి చేయడం జరిగింది. ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం, ఇలా యూసుఫ్గూడ నియోజకవర్గంలో అనివార్య కారణాలతో ఉప ఎన్నిక వచ్చింది. కానీ మేము ఉప ఎన్నికల కొరకు కాదు పనిచేసేది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మొన్నటికి మొన్న వారం రోజుల కింద పనుల జాతర పేరు మీద ప్రతి నియోజకవర్గంలో వందల కోట్ల రూపాయల్ని నూట పంతొమ్మిది శాసనసభ నియోజకవర్గాల్లో పనులను ప్రారంభించినాం. అంతేకాదు మీ అందరికీ తెలిసి అలా పేదవాడు ఎన్నడూ కూడా ఊహించని విధంగా సన్న బియ్యాన్ని ప్రతి మనిషికి ఆరు కిలోలు ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగిస్తా ఉన్నాం. పేదలుగా రెండు వందల యూనిట్లు కాల్చుకునేటువంటి లోపల ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడికి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తా ఉన్నాం. పది సంవత్సరాలుగా కొత్తగా పెళ్ళైనా, ఇంట్లో కొత్తగా పిల్లలు పుట్టినా, పరాయి నుంచి కోడలు వచ్చినా రేషన్ కార్డు ఇవ్వనటువంటి పరిస్థితి వల్ల. కానీ ఈ ప్రభుత్వం ఇప్పటికే హైదరాబాద్ నగరంలో యాభై ఐదు వేల రేషన్ కార్డులు ఇచ్చి ఎప్పటికి కూడా ఇంకా అర్హత ఉంటే ఈ రోజు కూడా రేషన్ కార్డు కొరకు అప్లై చేసుకోండి, రేషన్ కార్డు ఇచ్చే బాధ్యత మాది. అంతేకాదు హైదరాబాద్ సమగ్ర అభివృద్ధికి సంబంధించి ముఖ్యమంత్రి గారు అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసే భాగంగా మరి పనులు చేస్తా ఉన్నాడు. తప్పకుండా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరి గౌరవ మంత్రులు, స్థానిక నాయకులు అందరూ కూడా ఒకటే ఆలోచన, ప్రజా సమస్యలల్లా ఈ ప్రజాపాలన ప్రభుత్వం, మీ ఆశీర్వాదంతో గెలిచిన ప్రభుత్వం అన్ని రకాల మరి సమస్యల పరిష్కారానికి ముందు ఉండాలి. ఎదురుగా కాలనీ చాలా కాలంగా ఉన్నటువంటి
దేశంలో ఉన్నటువంటి అన్ని నగరాల కంటే ఈ యొక్క